దయా, చూసావా అమ్మాయి ఎలా ఉంది, నచ్చిందా?
ఏ అమ్మాయి?
అదేరా, నీ ఫోన్కి పంపించాడంట కదా పాస్టర్ గారు.
అయినా ఇద్దరు ముగ్గురు ఫొటోస్ పంపించాడు, అందులో ఎవరి గురించి చెప్పాలి?
చివరిగా పంపించిన అమ్మాయి ఫోటో.
హా, బానే ఉంది.
మరి వెళ్ళి ఒకసారి చూసొద్దామా?
నేను ఆఫీస్కి వెళ్తున్నా.
అదేంటి, ఈరోజు లీవ్ పెట్టమన్నా కదా? ఈరోజు ఏదో ఒక సంబంధాన్ని చూడటానికి వెళ్ళాలని చెప్పాను కదా.
ఇప్పుడు నేను రాను అనట్లేదే, వెళ్ళి బయోమెట్రిక్ వేసి వస్తాను.
ఓ సరే.
Good morning sir. ఏం కనకయ్య, ఏదైనా పనా? ఏం లేదు సార్, ఈరోజు కొన్ని అర్జెంటు ఫైల్స్ చూసేది ఉందని గుర్తు చేయమని నిన్న చెప్పారు కదా, అందుకే వచ్చాను. అరే అవును కదా, సరేలే, నాకు కొంచెం అర్జెంట్ పని ఉంది, నేను రేపు చెక్ చేస్తాను. సార్ ఈరోజు ఖచ్చితంగా చేయాలని చెప్పారు. ఏది, ఆ సోమయ్య ఫైల్ గురించే కదా గుర్తు చేయమన్నాను. కానీ వాడు బాగా సతాయిస్తున్నాడు. ఒక 1 lakh అడిగితే 50,000 వరకే ఇస్తానంటున్నాడు. నేను పెట్టిన సంతకంతో వాడికి 25 లక్షలు వస్తాయి. అందులో నాకు 1 లక్ష ఇవ్వడానికి ఎందుకంత పొగరు వాడికి? ఈ రోజటి వరకు ఎలాగోలా సర్దుతా అన్నాడు కదా, రాని వచ్చాక నిజంగా డబ్బులు ఇస్తేనే సైన్ చేస్తాను. వాడు ఇంకా రాలేదు కదా? లేదు సార్, రాలేదు. మరి ఇంకే, నేను 9 వరకు రమ్మన్నాను, ఇప్పుడు 10:30 అవుతుంది, ఇంకా రాలేదు. వాడికే అవసరం లేనప్పుడు నాకెందుకు? ఒకవేళ వస్తే నేను వచ్చేదాకా వెయిట్ చేయమని చెప్పు, సరేనా? సరే సార్.
మా వాడిది గవర్నమెంట్ జాబ్, ఎంతో కష్టపడి సంపాదించుకున్నాడు. తెలుసు కదా, గవర్నమెంట్ జాబ్ అంటే జీవితాంతం హాయిగా బతికేయొచ్చు. సరే, అమ్మాయి మాకైతే నచ్చింది, మీకు ఓకే అనుకుంటే మాకు చెప్పండి. ఏ విషయం అనేది రేపటిలోగా చెప్పేయండి. ఎందుకంటే మా వాడికి మంచి మంచి సంబంధాలు చాలా వస్తున్నాయి. పైగా పెళ్లి వయసు, తొందరగా పెళ్లి చేయాలి కదా. హా, మాకు కూడా.
హా, మేము రేపటిలోగా ఏ విషయం అనేది మీకు చెప్తాం.
సరే అయితే మేము బయలుదేరుతాం. ఏంటండి, అంత మంచి సంబంధం మళ్ళీ వస్తుందా? వెంటనే ఓకే చెప్పాల్సింది.
వద్దు, నాకు ఈ సంబంధం ఇష్టం లేదు.
అదేంటి, అబ్బాయి ఏజ్ ఎక్కువనా? మన అమ్మాయి కంటే 6 ఏళ్లేగా పెద్ద.
సమస్య ఏజ్ కాదు, నాకెందుకో వద్దనిపిస్తుంది.
అదే ఎందుకు, ఏదో ఒక కారణం ఉండాలి కదా.
వద్దని చెప్పాను, ఇంకా వదిలే. నేనే రేపు వాళ్ళకు కాల్ చేసి ఇష్టం లేదని చెప్తాను, ఇంకా నువ్వు మాట్లాడకు.
అవునమ్మా, నాకు కూడా వద్దనిపిస్తుంది. ఇంకా మీరిద్దరికీ నచ్చినప్పుడు నేనేం చేస్తాలే, అలాగే కానివ్వండి. ఏంటి, అవునా? సరే మంచిది.
ఫోన్లో ఎవరు?
నయోమి అక్క, అదే నిన్న వెళ్ళిన సంబంధం గురించి చెప్పింది కదా.
హా, ఏంటంట?
మన సంబంధం వాళ్ళు వద్దనుకున్నారంట.
అవునా?
ఇంత మంచి సంబంధాన్ని వద్దనుకుంటున్నారు, వాళ్ళకేమైనా పిచ్చా?
సరేలే, నాకెందుకు? అయినా నా కొడుకుకేం తక్కువ? ఇలాంటివి 100 సంబంధాలొస్తాయి.
అమ్మా, నేను ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నాను, తననే పెళ్లి చేసుకుంటాను.
ఏంటి?
అవును.
మరి నిన్న పెళ్లి చూపులకొచ్చావు?
ఏదో మీరు బాధపడతారని వచ్చాను.
మరొకవేళ నిన్నటి సంబంధం ఓకే అయ్యుంటే?
చేసుకునేవాణ్ణి.
అదేంటి?
వాళ్ళు ఉన్నోళ్ళు, మనకు కొంచెం కలిసి వస్తుందని అనుకున్నాను. కానీ వాళ్ళు ఎలాగూ ఒప్పుకోలేదు కదా.
ఇది కాకపోతే ఇలాంటిదే ఇంకొకటి వస్తుంది. ఒక్కసారి ఇలా జరగగానే నిర్ణయం మార్చుకుంటావా?
అంటే వాళ్ళ ఇంట్లో సంబంధాలు చూస్తున్నారంట, మరీ ఎక్కువ ఆలస్యం అయితే ఉన్న ఆ ఆప్షన్ కూడా పోతుందని.
అవును, ఆ అమ్మాయి మనోళ్ళేనా?
కాదు, కానీ క్రిస్టియన్సే.
ఏం వద్దు, క్రిస్టియన్స్లో మనోళ్ళు చాలామంది ఉన్నారు. వదిలే, నిన్న చూసిన దానికంటే మంచి సంబంధం నేను చూస్తాను.
సరేలే.
ఏమైంది? 2 రోజుల నుంచి కాల్ చేయట్లేదు, నేను చేసినా లిఫ్ట్ చేయట్లేదు.
ఏం లేదు, కొంచెం బిజీగా ఉన్నాను.
దయా, మా ఇంట్లో పెళ్లి ప్రెజర్ ఎక్కువైంది. నువ్వొచ్చి మాట్లాడొచ్చు కదా. పైగా నీకు గవర్నమెంట్ జాబ్ కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఒప్పుకుంటారు.
చూడక్షయ, దేవుడు ఏం చెప్పాడు? నీ తల్లిదండ్రులను సన్మానించు అని. అంటే దాని అర్థం నీ తల్లిదండ్రులు ఏం చెప్పినా చేయాలనే కదా. వాళ్ళు ఏం చేసినా మన మంచికే చేస్తారు. ఒకవేళ మీ అమ్మ వాళ్ళు చూసిన వ్యక్తే దేవుడు నీకు జతపరిచిన వాడేమో.
అంటే విడిపోదామని ఇండైరెక్ట్గా చెప్తున్నావా?
నువ్వెలాగైనా అనుకో, నాకు పెళ్ళికి ఇంకా టైం కావాలి. అంత టైం వరకు మీ వాళ్ళు వెయిట్ చేసేలా లేరు. మరేం చేస్తాం?
ఇంకా ఎంత టైం కావాలి? అయినా ఇప్పుడు నీ ఏజ్ 30+ ఉంది. ఇంకా ఎన్ని సంవత్సరాలు పెళ్లి చేసుకోకుండా ఉంటావు? పోనీ సెటిల్ అయ్యాక అని చెప్పడానికి లేదు. నువ్వు ఆల్రెడీ సెటిల్డ్, ఇంకా ఎందుకు టైం కావాలి?
చూడు, నాకు టైం కావాలి. ఎందుకంటే నీకు చెప్పినా అర్థం కాదు. వెయిట్ చేస్తాను అంటే చెయ్యి, లేదా మీ వాళ్ళు చూసిన సంబంధాన్ని పెళ్లి చేసుకో.
దేవా, నేను తన ప్రపోజల్ని యాక్సెప్ట్ చేసే ముందే ఎన్నోసార్లు ప్రార్థన చేసుకున్నాను, ఎన్నో సూచనలు అడిగాను. అన్నిటిలో నాకు పాజిటివ్గానే రెస్పాన్స్ వచ్చింది. అందుకే కదా నేను అతనికి ఓకే చెప్పాను. కానీ ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. నేనేం చేయాలి? ఎదురు చూడనా, లేదా అమ్మ నాన్న వాళ్ళు చూసిన సంబంధాన్ని చేసుకుని వెళ్ళిపోనా? అలా చేస్తే నేను సంతోషంగా ఉండగలనా? నాకు భయంగా ఉంది. అయినా నీ ఉద్దేశమే నా జీవితంలో నెరవేర్చండి. నా విషయంలో నువ్వేం జరగాలని కోరుకుంటున్నావో అదే జరిగేలా నా పరిస్థితులు మార్చండి.
రే దయా, రేపు అక్షయ్కి మ్యారేజ్ అంట. అవును, అయితే? అంటే నీకు ముందే తెలుసా? అంటే మీరు విడిపోయారా? అవును, కొన్నాళ్ళు వెయిట్ చేయమంటే చేయకుండా ఇలా పెళ్లి చేసుకుంటుంది. ప్రేమించడానికి ఒకరు కావాలి, పెళ్లి చేసుకోవడానికి ఇంకొకరు కావాలి. ఇలాంటి ఆడవాళ్ళు ఎందుకు పుడతారో ఏంటో. అవునా? నిజంగా నేను నమ్మలేకపోతున్నాను. నీ మీద ఎంతో ప్రేమ ఉన్నదానిలా ఎంత నటించింది దయా. నువ్వు వదిలేసి మంచి పని చేశావు. ఇలా రెండు పడవల మీద కాలు పెట్టేవాళ్ళు ఎప్పటికైనా గోతిలో పడతారు. నువ్వేం బాధపడకు.
సరే, నేను వెళ్ళొస్తాను. విషయం తెలియగానే పని వదిలేసి మరీ నీ దగ్గరకు వచ్చాను. సరే. ఏంటి వీడు నాకన్నా ఎక్కువ ఫీల్ అవుతున్నాడు? ఇంకా నేనే వదిలేమని చెప్పానని తెలిస్తే ఏమవుతాడో. ఈ 6 months పెళ్లి చేసుకుందామని ఎంత టార్చర్ చేసింది. మొత్తానికి వేరే పెళ్లికి ఒప్పుకొని మంచి పని చేసింది. అయినా తను నన్ను చూసి ఇష్టపడిందో, నా జాబ్ చూసి ఇష్టపడిందో ఎవరికి తెలుసు. కాబట్టి నేను మా అమ్మ నాన్నలు చూసిన సంబంధానే చేసుకుంటాను.
ఏంటండి, వాడికి 38 సంవత్సరాలు, ఇంతవరకు పెళ్లి కాలేదు. నాకు భయంగా ఉంది. వాడికి మనం ఉండగా పెళ్లి చేయగలమా?
నువ్వేం బాధపడకు, దేవుడున్నాడు. ఎప్పుడు ఏం జరగాలని అనుకుంటాడో అప్పుడే జరుగుతుంది.
అయినా మన వాడికేం తక్కువ? మంచి జాబ్ ఉంది, అందంగా ఉంటాడు. ఒక మంచి సెటిల్డ్ అబ్బాయిని పెళ్లి చేసుకోవడానికి ఎందుకు వద్దనుకుంటున్నారు?
అది వాళ్ళ తప్పు కాదు. దేవుడు నిర్ణయించిన అమ్మాయి దొరికేదాకా ఇలాగే ఉంటుంది.
కట్నం గురించి ఎక్కువ సంబంధాలు పోయాయండి. అందుకని మనం ఒక 5 లక్షలు తగ్గించి 55 లక్షలు మాత్రమే అడుగుదాం. అయినా మనం ఎంత అడిగాం? 60 లక్షలు ఒక కారు, పిల్లకు కొంచెం బంగారం పెట్టమని అడిగాం, అంతే కదా. ఆ తర్వాత మన ఆస్తి ఐశ్వర్యం అంతా వాళ్ళ అమ్మాయిదే కదా. ఆ మాత్రం ఇవ్వడానికి వాళ్ళకేంటంట? అయినా మన దాంట్లో అందరూ డబ్బున్నోలే ఉన్నారనుకుంటే సగానికి సగం 20,000 కంటే ఎక్కువ జీతం లేనివారే ఉన్నారు. వాళ్ళే మెచ్చుకుంటారింత.
దయాకు ఉద్యోగం రానప్పుడు నా జీతం 10,000, దానితో మనం ఎలా గడిపాం? అంతేకాదు, ఆ టైంలో మనకు ఒక కూతురుంటే దానికి సడన్గా ఒక సంబంధం వచ్చి ఒక 20 లక్షలు కట్నం అడిగితే మనం ఎక్కడి నుంచి తెచ్చేవాళ్ళం?
నాకే గనుక కూతురుంటే అది పుట్టిన నెల నుంచే దాని కట్నం కోసం రూపాయి రూపాయి దాచిపెట్టేదాన్ని.
ఇలాంటి మాటలు చెప్పడం చాలా ఈజీ, భరించే వాళ్ళకి తెలుస్తుంది బాధ. మీరు? హలో సార్, నా పేరు షరీన్. నేను తెలుగు మ్యాట్రిమోనీ నుంచి వస్తున్నాను. మీకు తగిన సంబంధం ఒకటి దొరికింది, దాని గురించి మాట్లాడడానికి వచ్చాను. మ్యాట్రిమోనియా? మేము అందులో లాగిన్ అవ్వలేదే.
నేను చేశాను. నువ్వు లోపలికి రా బాబు.
Thank you madam. మీరు కూర్చోండి. ఒకసారి నువ్వు ఇలారా.
ఏంటండి ఇలా తీసుకొచ్చారు?
మన చుట్టాలందరికీ చెప్పాం, పాస్టర్ గారు కూడా చూస్తున్నాడు. వాడి కోసం ఎన్నో సంబంధాలు తెచ్చాడు. ఇప్పుడు ఇలా మ్యాట్రిమోనీ అని వెళ్తే ఆయన బాధపడడా?
ఏం బాధపడడు, ఇంకా ఒక భారం తగ్గిందని సంతోషిస్తాడు. అంతేకాదు, ఆయన అన్ని కట్నం ఇచ్చుకోలేని వాళ్ళ సంబంధాలే తీసుకొస్తున్నాడు. దేవుడి యందు భయభక్తురాలు, చాలా మంచిది అని చెప్తున్నాడు. అక్కడికి వెళ్ళాక వాడికి నచ్చిన అమ్మాయి వాళ్లకు నచ్చట్లేదు, వాళ్ళు ఓకే చెప్తే మనోడు వద్దనుకుంటున్నాడు. అందుకే మ్యాట్రిమోనీలో లాగిన్ అయ్యాను. ఇందులో అయితే అన్ని డీటెయిల్స్ ముందుగానే చూడొచ్చు. నచ్చితే పెళ్లి చూపులకు వెళ్తాం, లేదంటే వేరే అమ్మాయిని చూస్తాం. ఇదే తేలిక. అందులోనూ అన్ని మనోళ్ళ సంబంధాలే వచ్చేలా చేస్తారు.
కొన్నిసార్లు దేవుడు కొన్నింటిని ఎందుకు ఆలస్యం చేస్తాడో అప్పుడు మనకు అర్థం కాదు, కానీ తరువాత బాగా అర్థమవుతుంది.
పెళ్లి గురించే కదా మీరు అంటుంది.
నువ్వేదనుకుంటే అదే.
ఏంటో ఈయన కొడుకుకు పెళ్లి కావట్లేదే అనే బాధ కొంచెం కూడా లేదు. ఇన్నాళ్ళ ఎదురుచూపులకు ఎంత మంచి అందమైన అమ్మాయిని దేవుడిచ్చాడో చూసారా?
దేవుడేం చేసినా మన మంచికే చేస్తాడు.
మొత్తానికి నా కొడుకుకు పెళ్ళైంది. ఈరోజు నా జీవితంలో మర్చిపోలేని రోజు. నాకు ఇంకా ఏ ఆశలు కోరికలు లేవండి. నా కొడుకు కోడలు ఒక మన్మన్ని ఒక మన్మరాలిని నా చేతిలో పెడితే నా జీవితకాలం అంతా హాయిగా బతికేస్తాను.
అంతా మంచి జరుగుతుందిలే.
ఏమండి, మన అమ్మాయికి ఎన్నో మంచి మంచి మనకంటే ధనవంతుల సంబంధాలు వచ్చాయి. కానీ వాటన్నిటినీ పక్కన పెట్టి ఒక గవర్నమెంట్ జాబ్ ఉంది అనే విషయం మీద అమ్మాయిని తనకు కట్టబెట్టడం నాకు అస్సలు నచ్చలేదు.
పిచ్చిదానా, నా ఆలోచన నీకు అర్థం కాలేదు. వాళ్ళు మనకంటే తక్కువ వాళ్ళు కాబట్టే ఒప్పుకున్నాను. మన స్థాయి వాళ్లకు లేదా మనకంటే ఎక్కువ స్థాయి వాళ్లకు ఇస్తే మన అమ్మాయిని ఎలా చూస్తారో తెలీదు. బాగా చూస్తే ఓకే, కానీ తనని బాధ పెడితే వాళ్ళ స్థాయిని బట్టి గట్టిగా మాట్లాడలేం. అందులోనూ ఆడపిల్ల సైడ్ వాళ్ళం కాబట్టి మనం సైలెంట్గా ఉండాల్సి వస్తుంది. అదే మనకంటే తక్కువ స్థాయి వాళ్ళకిచ్చి కాస్త కట్నం ఎక్కువిస్తే తనని పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటారు. ఒకవేళ ఏదైనా తేడా చేసినా నా భయం వాళ్ళలో ఖచ్చితంగా ఉంటుంది. మనకు భయపడకపోయినా మన స్థాయికైనా భయపడతారు. కాబట్టి అమ్మాయిని జాగ్రత్తగా చూసుకుంటారు.
ఓ
నా ఒక్కగానొక్క కూతురు, అడిగిందల్లా ఇస్తూ చిన్నప్పటి నుంచి కాలు కింద పెట్టకుండా చూసుకున్నాను. అలాంటిది తన విషయంలో అంత నిర్లక్ష్యంగా నేనెందుకు నిర్ణయాలు తీసుకుంటాను?
సరేనండి. దయా, ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకు. నీ భార్య అసలు ఏ పని చేయట్లేదు. అన్ని పనులు నేనే చేసుకుంటున్నాను. కాస్త వంటింట్లో నాకు తోడుగా ఉండమను.
అమ్మా, తనేమి ఇంటికి ఊరికే రాలేదు, కోటి రూపాయల డబ్బుతో వచ్చింది. ఇలా ఇంటి పని వంట పని చెప్తే తను ఎలా ఫీల్ అవుతుంది? ఒకవేళ ఇలా పనులు చేస్తున్నారని వాళ్ళ డాడీకి చెప్తే ఆయన ఊరుకుంటాడా?
అలా అని అన్ని పనులు నేనే చేయాలా? అందులోనూ తను ఈ ఇంటి కోడలు. మామూలుగా అయితే తనే అన్ని పనులు చేయాలి. కానీ నేనేదో పోనీలే అని కాస్త నాకు సహాయం చేయమని చెప్తున్నాను.
సరేలే, ఒక మాట చెప్పి చూస్తాను. పెర్సీ, ఏం చేస్తున్నావు?
నైట్ క్రీమ్ రాసుకుంటున్నాను.
ఓ, అయినా క్రీమ్ రాసుకోకుండా నువ్వు అందంగా ఉంటావు.
Thanks, కానీ ఇది రాయకుంటే నాకు మార్నింగ్ వరకు పింపుల్స్ వస్తాయి.
ఓ, అదొకటుందా? సరేలే, కానీ ఈరోజు వంట ఎలా ఉంది?
బానే ఉంది.
ఏంటో మా అమ్మ చేతి వంట ఈ మధ్య అసలు తినాలనిపించట్లేదు. నువ్వెలా వంట చేస్తావో చూడాలనుంది. నీ వంట టేస్ట్ చేయాలనుంది. నా కోసం వంట చేస్తావా?
నేనెప్పుడు వంట చేయలేదు. కనీసం నాకు అన్నం వండడం కూడా రాదు.
అవునా? మరేం పర్లేదు, రోజు మా అమ్మకు కాస్త వంటింట్లో తోడుగా ఉండు. మా అమ్మే అని నేర్పిస్తుంది.
చూడండి, మీ అమ్మ వంట నచ్చకపోతే పని మనిషిని పెట్టుకుందాం. అంతేకాని నేనైతే ఆ పనులు చేయలేను. నేను ఇప్పుడే మా డాడీకి కాల్ చేసి ఒక పని మనిషిని చూడమంటాను.
లేదు లేదు, వద్దులే. ఈ టైంలో మీ డాడీని ఎందుకు ఇబ్బంది పెట్టడం, నేను చూసుకుంటాలే.
ఓకే.
నిజంగా ఈ ప్లేస్ చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది.
అవునా? సరే, నెక్స్ట్ టైం మనం పిల్లలతో వద్దాం.
సరే ఇంకా వెళ్దాం, పిల్లల స్కూల్ టైం అయిపోవస్తుంది, వెళ్ళి పికప్ చేసుకోవాలి కదా.
ఇంకా గంట టైం ఉందిలే, ఇక నుంచి మనం 10 నిమిషాల్లో వెళ్ళొచ్చు. కాసేపు ఉండి వెళ్దాం.
సరే. తాను దయాలా ఉన్నాడే.
దయా అంటే పెళ్లి చూపులప్పుడు చెప్పిన అబ్బాయి తనేనా?
అవునండి.
బాగా బాధలో ఉన్నట్టున్నాడు.
ఏంటో వెళ్ళి కనుక్కుందాం పద.
నేను రాను, నువ్వు వెళ్ళు.
ఇప్పుడు నేను ఒక్కదాన్ని వెళ్ళడం కరెక్ట్ కాదు, మీరు కూడా నాతో ఉంటేనే కరెక్ట్. లేదంటే వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి.
సరే పద, ఏంటో కనుక్కుందాం.
దయా?
అక్షయ, ఎలా ఉన్నావు?
నేను బాగున్నాను. ఇతను నా హస్బెండ్ అనిరుద్.
హలో దయా. Hello sir.
ఒంటరిగా ఇక్కడున్నావు, బాధగా కనిపిస్తున్నావు, అంత బానే ఉందా? ఆంటీ అంకుల్ బానే ఉన్నారా?
లేదు అక్షయ, అంతా మారిపోయింది. అంతా నా చేతులారా నేనే నాశనం చేసుకున్నాను. మాకు పెళ్ళైన కొద్ది రోజులకే ఇంట్లో పరిస్థితులు నచ్చలేదని, మా అమ్మ తనను పని చేయమని విసిగిస్తుందని నాతో వేరే కాపురం పెట్టించింది. వాళ్ళ డాడీనే మాకు ఒక ఫ్లాట్ ఇప్పించి అందులో మమ్మల్ని ఉండమన్నాడు. తను ఏ పని చేసేది కాదు. పైగా వారం వారం తనకు ఏదో ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వాలి, లేదంటే ఆ వారమంతా గొడవలు. తనకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళకూడదు, ఆఫీస్ నుంచి లేటుగా రాకూడదు, పని మనిషి రాకపోతే ఇంటి పనులన్నీ నేనే చేయాలి. ఇలా చాలా టార్చర్ అనుభవించాను. అయినా అన్నీ సర్దుకుపోయాను. కానీ ఒకరోజు మా అమ్మ కాలు జారి కింద పడిందని తెలిసి చూడటానికి హడావిడిగా బయలుదేరాను. డాక్టర్, సమస్య ఏం లేదు కదా? లేదండి, కాకపోతే ఒక 2 నెలలు రెస్ట్ తీసుకోవాలి, అసలు పని చేయకూడదు. డిశ్చార్జ్ ఎప్పుడు చేస్తారు? ఒక 2 రోజులు అబ్జర్వ్ చేసి డిశ్చార్జ్ చేస్తాం. ప్లీజ్ ఆ ఫోన్ అటెంప్ట్ చేయండి, అర్జెంట్ అనుకుంటాను. నా వైఫ్ డాక్టర్, నేను తర్వాత మాట్లాడతాలే, చెప్పండి. కొన్ని మందులు రాస్తున్నాను, 2 months రెగ్యులర్గా వాడాలి. సరే డాక్టర్, thank you. Hello, ఏంటి అన్నిసార్లు కాల్ చేస్తున్నా?
ఎక్కడున్నా? మా డాడీ వాళ్ళు ఇంటికొచ్చారు, నీకోసం ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారో తెలుసా?
అవునా, సరే ఒక గంటలో వస్తాను. మా అమ్మ హాస్పిటల్లో ఉంది, నేను ఇక్కడే ఉన్నాను.
హాస్పిటల్లో ఉందా? ఏమైంది?
కాలు జారి కింద పడిందంట. సమస్యం లేదు, కానీ ఒక 2 నెలలు రెస్ట్ తీసుకోవాలి అని డాక్టర్ అన్నాడు.
ఓ అంతేనా, నేను ఇంకా పెద్ద ప్రమాదమేమో అనుకున్నాను. సరే ఒక గంటలో వచ్చేసేయండి.
దయా, 2 అవుతుంది, ఇంట్లో అమ్మాయి ఒక్కతే ఉంది, నువ్వు వెళ్ళు, అమ్మ దగ్గర నేనుంటాలే. సరే నాన్న, మళ్ళీ నేను పొద్దున్నే వస్తాలే, నువ్వేం టెన్షన్ పడకు. అమ్మకు అంత బానే ఉందన్నారు, 2 రోజుల్లో డిశ్చార్జ్ చేస్తానన్నారు. సరే నాన్న. పెర్సీ, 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 డోర్ తీ.
ఏంటి పెర్సీ, నేను రాత్రంతా డోర్ దగ్గరే ఉన్నాను. అన్ని కాల్ చేశాను, అన్నిసార్లు పిలిచాను, నీకు వినిపించలేదా?
అంటే నువ్వు ఏ రాత్రి వస్తే ఆ రాత్రి డోర్ తీయాలా? ఇది ఇల్లు అనుకుంటున్నావా, బజారు కొంప అనుకుంటున్నావా? మా డాడీ వాళ్ళు ఎంత ఎదురు చూసారో తెలుసా నీకోసం? వాళ్ళేమైనా పిచ్చోళ్ళలా కనిపిస్తున్నారా నీకు?
నేను హాస్పిటల్లో మా అమ్మ దగ్గర ఉన్నాను. మా అమ్మకు బాలేదంటే మా అమ్మను చూడటానికి మీరే అక్కడికి రావాల్సింది పోయి నేను ఇంటికి రాలేదని గొడవ పడుతున్నావా?
మీ అమ్మకేమైనా యాక్సిడెంట్ అయిందా, లేదా చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతుందా చూడటానికి రావటానికి? కాలు జారి కింద పడింది, దానికి కూడా ఎంత హడావిడి చేయాలా?
ఈ అలుసు నీకివ్వకుండా నువ్వు ఎదురు సమాధానం చెప్పినప్పుడే కొట్టినింటే పరిస్థితి ఇలా ఉండేది కాదు. మా అమ్మ చిన్నపిల్ల కాదు, నీ ఏజీ నా ఏజీ కాదు, పెద్దావిడ. కింద పడితే ఎంత సమస్య అవుతుందో తెలుసా? తనెంత బాధ అనుభవించాల్సి వస్తుందో తెలుసా? అదే మొదటిసారి, ఇంకా చివరి దెబ్బ. తను ఏడుస్తూ వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయింది. వాళ్ళ డాడీ నా దగ్గరకు వచ్చి నానా మాటలు అన్నాడు. నాకు ఆయనకు మధ్య కొంచెం గొడవ కూడా అయింది. ఆ కోపంతో తన కూతుర్ని తీసుకుని వెళ్ళిపోయాడు. కోపం తగ్గాక వస్తుందిలే అని అనుకున్నాను. ఒక వారం చూసి నేనే వెళ్ళి సారీ చెప్పి తీసుకొద్దామనుకున్నాను. కానీ అదే వారానికి నాకు విడాకుల నోటీస్ పంపించింది. ఆ ఇల్లు కూడా ఖాళీ చేయమని నోటీసులు పంపించారు. భరణం కింద వాళ్ళు ఇచ్చిన ₹1 కోటి తిరిగి ఇవ్వమన్నారు. ఇల్లు అమ్మేసి ఇచ్చాను. ఉద్యోగం ఉంది, మళ్ళీ సంపాదించుకోవచ్చులే అనుకున్నాను. లంచం తీసుకుంటున్నాడని నా మీద కేసు పెట్టించి నా జాబ్ కూడా తీయించేశాడు. ఇలా అన్ని విధాలుగా నన్ను మొత్తం నాశనం చేశారు.
దయా, డబ్బు సంపాదించడం తప్పు కాదు, కానీ డబ్బు కోసం మనల్ని మనం అమ్ముకునే వారిగా ఉండకూడదు. అమ్ముకుంటే ఇలాగే అవుతుంది. అందుకే దేవుడు అంటాడు 1 తిమోతి 6:9, ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములైన అనేక దురాశలలోను పడుదురు. అట్టివి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి. అలా అని ధనవంతులుగా అవ్వకూడదు, ధనవంతులుగా ఉండకూడదని కాదు. యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలయందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు. యెహోవాయందు భయభక్తులు గలవాడు ఇలాగూ ఆశీర్వదింపబడును. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను నువ్వు చూచెదవు. అంతేకాదు, సామెతలు 10:22, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును. అంటే న్యాయంగా కష్టపడే వారికి దేవుడు తోడుగా ఉంటాడు. అంతేకాదు, అందులోనే దేవుడు వారికి నూరంతల ఫలితాన్ని ఇస్తాడు.
అది తెలుసుకునే లోపే నా జీవితం ఇలా రోడ్డు పాలయ్యింది.
మరేం పర్లేదు, దేవుని దగ్గర పశ్చాత్తాపడి చిన్న పనితో స్టార్ట్ చేయి. దేవుడు తప్పకుండా గొప్పగా ఆశీర్వదిస్తాడు.
Thank you Akshaya.
సరే, నేను వెళ్తాను, పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అయింది.
సరే.
మనలో చాలా మందికి ఒక దృఢ లక్ష్యం ఉంటుంది. ఆ లక్ష్యాన్ని చేరుకునేదాకా పరుగెడుతూనే ఉంటారు. మంచిదే, కానీ ఆ లక్ష్యం చేరుకున్నాక అంతా అయిపోయింది, ఇంకా లైఫ్ సెటిల్డ్, నేనేం చేసినా కరెక్టే అని అనుకుంటే పొరపాటే. దేవుడు అన్నీ చూస్తున్నాడు. నీలోని మంచి చూస్తున్నాడు, చెడు చూస్తున్నాడు. మంచికి మంచే ప్రతిఫలం వస్తుంది, చెడుకు చెడే ఫలితంగా వస్తుంది. నేను చెడు చేస్తాను కానీ నాకు మంచి జరగాలని అనుకుంటే పిచ్చితనమే అవుతుంది. ఎందుకంటే నువ్వేది విత్తుతావో దాన్నే కోసుకుంటావు. ఇంకా మా వాళ్ళు మీ వాళ్ళు అని ఆలోచించే వాళ్ళు ఉన్నారు. దేవునిలో మనమందరం ఒక్కటే అని తెలుసుకుని కూడా ఇలా ఆలోచిస్తున్నారంటే వీళ్ళు ఇంకా దేవుణ్ణి సరిగ్గా తెలుసుకోలేదని, వీళ్లకు నిజమైన రక్షణ రాలేదని అర్థం. ఎందుకంటే సాతాను చేతిలో నుంచి బయటికి రావడమే రక్షణ. దేవుని బిడ్డలారా, దేవుని నుంచి ఆశీర్వాదాన్ని పొందడం ఒక ఎత్తు అయితే ఆ ఆశీర్వాదాన్ని నిలబెట్టుకోవడం మరొక ఎత్తు. ఎందుకంటే దేవుని నుంచి వచ్చే ఆశీర్వాదాన్ని పొందుకోకుండా చేసేది సాతానే. దేవుడు నిన్ను ఆశీర్వదించాక తలపొగురు నింపి మళ్ళీ ఆశీర్వాదాన్ని పోగొట్టుకునేలా చేసేది సాతానే. కాబట్టి వాడికి అవకాశం ఇవ్వకుండా దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటే ఇది మంచి, ఇది చెడు అని పరిశుద్ధాత్ముడే మనకు బోధిస్తూ ఆత్మీయ మార్గంలో నడిపిస్తాడు. ఆమెన్. Praise the Lord.